మీరు వరి సాగు చేసేటువంటి రైతుల మరి వరి నారుమడిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఆరోగ్యకరమైన వరి నారు ఉంటేనే రైతులకు ఆశించినటువంటి దిగుబడి వస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యవంతమైన వరి నారును పొందాలంటే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఇప్పుడు తెలుసుకుందాం. దృఢమైన నారు పొందాలంటే మడి చేసే నేలను విత్తనాలు వేసే పది నుంచి పదిహేను రోజుల ముందు బాగా దున్ని కలుపు లేకుండా చదును చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అదేవిధంగా నీరు పెట్టడానికి తీయడానికి వీలుగా కాలువలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా విత్తనం చల్లేటువంటి ముందు ప్రతి వంద చదరపు మీటర్లు అంటే రెండున్నర సెంట్లకు ఒక కిలో నత్రజనిని వేసుకోవాలి. భాస్వరం, పొటాష్ ఎరువులు అర కిలో చొప్పున దుక్కిలో వేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఇక మొలక కట్టిన విత్తనం వేస్తే మంచిది. విత్తనాన్ని ఇరవై నాలుగు గంటలు నీటిలో నానబెట్టి ముప్పై ఆరు గంటలు మడి కట్టినట్లయితే మొలక అనేది తొందరగా వస్తుంది. ఖచ్చితంగా విత్తన శుద్ధి అనేది చేయాలి. నారు రెండు మూడు ఆకులు తొడిగే వరకు ఆరు తడి పెట్టాలి. ఇక ఆ తర్వాత నీరు పలచగా ఉండేలా చూసుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆరోగ్యకరమైనటువంటి వరి నారు మన సొంతం అవుతుంది. తర్వాత మనం ఆశించినటువంటి దిగుబడులు వచ్చేటువంటి ఆస్కారం వందకు వంద శాతం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరలాంటి రైతు సోదరులకు షేర్ చేయండి. Thank you so much.